హలో ఎవరివన్, ఈ వీడియోలో మనం ఫిఫ్టీ థర్డ్ టాపిక్ భారతదేశంలో ముఖ్యమైన పర్వతాల గురించి చూద్దాం. ప్రీవియస్ వీడియోలో మనం ప్రపంచంలో ఉండే ముఖ్యమైన పర్వతాలు, సో అందులో మనకి ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్ వచ్చినాయి, ఏడు ఖండాల్లో ఉండే ఏడు ఎత్తైన పర్వతాలు, అదేవిధంగా మనకి ఏవైతే మనకి ఇంపార్టెంట్ మౌంటైన్స్ ఉన్నాయో సో వాటి గురించి కూడా మనం డిస్కస్ చేసాము. టాప్ టెన్ హైయెస్ట్ మౌంటైన్స్ ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ వీడియోలో చూసాం. సో ఎవరైతే వీడియో చూడలేదో ఆ వీడియో చూడండి. సో కంటిన్యూషన్గా వీడియోస్ చూస్తే మీకు అనేది క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ప్రతిదీ మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చెప్పుకుంటున్నాం కాబట్టి వీడియో వన్ నుంచి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం భారతదేశంలో ముఖ్యమైన పర్వతాల గురించి చూద్దాం. సో అందులో మనకి ఫస్ట్ అసలు ఈ మౌంటైన్ రేంజెస్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఐడియా ఉండాలి. కారాకోరం పర్వతాలు, హిమాద్రి హిమాలయాలు, పూర్వాంచల్ పర్వతాలు, ఆరావళి పర్వతాలు, వింధ్యా పర్వతాలు, సాత్పురా పర్వతాలు, పశ్చిమ కనుమలు, నీలగిరి పర్వతాలు, తూర్పు కనుమలు, అండమాన్ దీవులు మరియు నికోబార్ దీవులు. సో వీటన్నిటిలో ఇప్పుడు నేను లెవెన్ చెప్పాను. సో ఈ లెవెన్లో మనకి ఉండే ఎత్తైన పర్వతాలు ఏంటి అనేది అలా చూసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇది కారాకోరం మౌంటైన్ రేంజ్ అయితే, సో ఈ కారాకోరం మౌంటైన్ రేంజ్లో ఉండే హైయెస్ట్ మౌంటైన్ ఏంటి, సో అలా మనకి హిమాద్రి హిమాలయాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, పూర్వాంచల్ పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం, ఆరావళి పర్వతాల్లో ఏముంది, వింధ్యా పర్వతాలు, సాత్పురా పర్వతాలు, పశ్చిమ కనుమలు, నీలగిరి పర్వతాలు, తూర్పు కనుమలు, అండమాన్ దీవులు మరియు నికోబార్ దీవులు. ఓవరాల్గా అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, అలా భారతదేశంలో ఎత్తైన పర్వతం ఏంటి, భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం ఏంటి, తర్వాత ఈశాన్య భారతదేశంలో ఎత్తైన పర్వతం ఏంటి, లేదా ద్వీపకల్ప పీఠభూమిలో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, లేదా దక్షిణ భారతదేశంలో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి. సో ఇలా మనం సపరేట్గా మనం చూసుకుంటూ వద్దాం. సో అందులో ఫస్ట్ మనకి కారాకోర కారాకోరం పర్వతాలు. సో కారాకోరం పర్వతాల గురించి మీకు ఐడియా ఉండాలి అంటే సో ఫస్ట్ మనకి హిమాలయాల గురించి ఒక క్లారిటీ ఉండాలి. సో హిమాలయాలు అంటే మనకి సో మీకు కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీలో కూడా చెప్పాను హిమాలయాలు ఎలా ఏర్పడ్డాయి. సో ఖండచలన సిద్ధాంతం మనకి, సో ప్లేట్స్ అనే ప్లేట్స్ బౌండరీస్, ప్లేట్స్ ఎలా మూవ్ అవుతూ ఉంటాయి, సో హిమాలయాలు ఎలా ఏర్పడ్డాయి అని చెప్పి నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి చెప్పాను. సో ఎవరైనా చూడకపోతే చూడండి, కంటిన్యూషన్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ అసలు మనకి హిమాలయాలు నేర్చుకునేటప్పుడు సో ఫస్ట్ మనకి హిమాలయాలు అత్యంత ఉత్తరాన ఉండే వాటిని ట్రాన్స్ హిమాలయాలు అని పిలుస్తారు. సో ట్రాన్స్ హిమాలయాలకి మనకి దక్షిణంగా ఉండేవి హిమాద్రి హిమాలయాలు. ఈ హిమాద్రి హిమాలయాలకి దక్షిణంగా ఉండేవి హిమాచల్ హిమాలయాలు. సో ఫస్ట్ మనకి ట్రాన్స్ హిమాలయాలు అనేవి ఉంటాయి, తర్వాత హిమాద్రి హిమాలయాలు ఉంటాయి. ఈ హిమాద్రి హిమాలయాలకి దక్షిణంగా ఉండే పర్వత శ్రేణి హిమాచల్ హిమాలయాలు అని పిలుస్తారు. సో దానికి దక్షిణంగా ఉండే పర్వత శ్రేణిని శివాలిక్ హిమాలయాలు అని పిలుస్తారు. సో ఇవన్నీ కూడా మనకి హిమాలయాలే. మనకి చూడటానికి ఇలా నాలుగు వరుసలుగా కనపడుతాయి. సో సెకండ్ వన్ వచ్చేసరికి హిమాద్రి, సో థర్డ్ వన్ వచ్చేసరికి హిమాచల్, ఫోర్త్ వన్ వచ్చేసరికి శివాలిక్.
శివాలిక్. సో ఫస్ట్ మనకి ట్రాన్స్ హిమాలయాలు ఏవైతే ఉన్నాయో ఈ ట్రాన్స్ హిమాలయాల్లోనే మనకి కారాకోరం పర్వతాలు అనేవి ఉంటాయి. ఈ హిమాద్రి హిమాలయాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచంలో టాప్ టెన్ హైయెస్ట్ మౌంటైన్స్లో తొమ్మిది ఎత్తైన పర్వతాలు ఈ హిమాద్రి హిమాలయాల్లో ఉంటాయి. ఒకటి మాత్రమే మనకి ట్రాన్స్ హిమాలయాల్లో ఉంటుంది. సో ఈ హిమాలయాల మౌంటైన్ రేంజెస్ ఏవైతే ఉన్నాయో వీటిలో మళ్ళీ సపరేట్ సపరేట్గా మౌంటైన్ రేంజెస్ అనేవి ఉంటాయి. సో ట్రాన్స్ హిమాలయాల్లో మళ్ళీ మనకి కారాకోరం పర్వతాలు, లడాక్ పర్వతాలు, జస్కర్ పర్వతాలు, సో ఇలా ఉంటాయి. మళ్ళీ హిమాద్రి హిమాలయాల్లో మళ్ళీ రాష్ట్రాల వారీగా కొన్ని పర్వత శ్రేణులు అనేవి ఉంటాయి. సో మనకి ఇక్కడ క్లారిటీ రావాల్సింది ఏంటంటే హిమాలయాలు అన్నప్పుడు మనకి మెయిన్గా మనకి నాలుగు గుర్తుపెట్టుకోవాలి. అత్యంత ఉత్తరాన ఉన్నటువంటి పర్వత శ్రేణులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కలిపి ట్రాన్స్ హిమాలయాలు అని పిలుస్తారు. దానికన్ దానికంటే దక్షిణంగా ఉండే వాటిని హిమాద్రి హిమాలయాలు, దానికంటే దక్షిణంగా ఉండే వాటిని హిమాచల్ హిమాలయాలు, దానికి దక్షిణంగా ఉండే వాటిని శివాలిక్ హిమాలయాలు అని పిలుస్తారు. ఒక్కొక్క హిమాలయాలు ఒక్కొక్క దానికి ఫేమస్ అన్నమాట. అందులో మనకి హిమాద్రి హిమాలయాలు అనేవి ప్రపంచంలో ఉండే ఎత్తైన పర్వతాలన్నీ కూడా మనకి హిమాద్రి హిమాలయాల్లో ఉంటాయి. సో ఇక్కడ మనకి టాప్ టెన్ హైయెస్ట్ మౌంటైన్స్లో తొమ్మిది ఎత్తైన పర్వతాలు హిమాద్రి హిమాలయాల్లో ఉంటే ఒకటి మాత్రమే ట్రాన్స్ హిమాలయాల్లో ఉంది. సో ఫస్ట్ మనకి ఇక్కడ ట్రాన్స్ హిమాలయాలు తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి కారాకోరం పర్వతాలు అనేవి ఉంటాయి. సో ఈ ప్రాంతంలో కారాకోరం పర్వతాలు అనేవి ఉంటాయి. సో దీని తర్వాత మనకి లడాక్ అనే పర్వత శ్రేణి ఉంటుంది. సో ఇక్కడ మనకి జస్కర్ అనే పర్వత శ్రేణి ఉంటుంది. సో ఇది మనకి లడాక్ అనే పర్వత శ్రేణి, ఇది జస్కర్ అనే పర్వత శ్రేణి, ఇది కారాకోరం పర్వతాలు. సో ఈ కారాకోరం పర్వతాల్లో ఈ ప్రాంతంలో ఉండేది మనకి కే టూ అనే పర్వతం. ఇదే మనకి భారతదేశంలో ఉండే ఎత్తైన పర్వతం, ప్రపంచంలో రెండవ ఎత్తైన పర్వతం. సో ప్రీవియస్ క్లాస్లో ఆల్రెడీ మనం చూసుకున్నాం ప్రపంచంలో ఉండే ఎత్తైన పర్వతాలు. ఫస్ట్ మనకి ఎవరెస్ట్ వస్తుంది, ఎవరెస్ట్ తర్వాత కే టూ, కే టూ తర్వాత కాంచనగంగ, లోట్సే, మకాలు, చావోయి, ధౌలగిరి, మనస్లు, నంగప్రభ, తన్నపూర్ణ అని చెప్పుకున్నాం కదా. అందులో మనకి ఇక్కడ కే టూ అనేది భారతదేశంలో ఉండే ఎత్తైన పర్వతం. ఇది ఏ హిమాలయాల్లో ఉంది? ట్రాన్స్ హిమాలయాల్లో ఉంది. ట్రాన్స్ హిమాలయాల్లో కూడా ఏ పర్వత శ్రేణిలో ఉంది అంటే కారాకోరం పర్వత శ్రేణిలో ఉంది. ఈ కారాకోరం పర్వత శ్రేణి, లడాక్, జస్కర్ ఇవన్నీ కూడా మనకి ట్రాన్స్ హిమాలయాల్లో భాగంగానే ఉంటాయి. సో మనకి నదుల్లో మనం చెప్పుకున్నాం, ఇక్కడ సింధు నది టిబెట్లో మానసరోవరం దగ్గర జన్మిస్తుంది, బొకర్చున ప్రాంతంలో జన్మించి సో ఇలా భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది. సో ఇక్కడ మనకి లడాక్ లడాక్లో గుండా ఇలా పాకిస్తాన్ వెళ్ళి కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది మనకి సింధు నది. సో ఇక్కడ చూస్తే మనకి సింధు నది ఏ ఏ పర్వత శ్రేణుల మధ్య గుండా ప్రవహిస్తుంది అని అడుగుతారు. సో లడాక్, జస్కర్ పర్వత శ్రేణుల మధ్య గుండా సింధు నది ప్రవహిస్తుంది. ఓకేనా? లేదా సింధు నదికి ఉత్తరాన ఉన్నటువంటి పర్వత శ్రేణి లడాక్, దక్షిణాన ఉన్న పర్వత శ్రేణి జస్కర్. సో లడాక్, జస్కర్ పర్వత శ్రేణుల మధ్య గుండా ప్రవహించే నది ఏంటి అంటే సింధు నది. సో ఇక్కడ మెయిన్గా మనకి ఇక్కడ ట్రాన్స్ హిమాలయాలు. సో ఫస్ట్ మనకి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ట్రాన్స్ హిమాలయాలు. ట్రాన్స్ హిమాలయాలకి దక్షిణంగా ఉండేవి హిమాద్రి హిమాలయాలు. ఈ హిమాద్రి హిమాలయాల్లోనే ప్రపంచంలో ఉండే ఎత్తైన పర్వతాలన్నీ ఉంటాయి. ఈ హిమాద్రి హిమాలయాలకి దక్షిణంగా ఉండేవి హిమాచల్ హిమాలయాలు. ఈ హిమాచల్ హిమాలయాలు మనకి వేసవి విడిది కేంద్రాలకి ప్రసిద్ధి అనమాట. తర్వాత మనకు ఉండేది శివాలిక్ హిమాలయాలు.
సో ఫస్ట్ మనకి ట్రాన్స్ హిమాలయాల్లో ఈ ప్రాంతంలో మనకి కారాకోరం పర్వతాలు అనేవి ఉంటాయి. కారాకోరం పర్వతాల తర్వాత లడాక్ అనే పర్వత శ్రేణి ఉంటుంది. లడాక్ తర్వాత జస్కర్ అనే పర్వత శ్రేణి ఉంటుంది. సో అన్నీ కూడా మనకి ట్రాన్స్ హిమాలయాల్లో భాగంగానే ఉంటాయి. ఈ లడాక్ జస్కర్ పర్వత శ్రేణుల మధ్య గుండానే సింధు నది ఇట్లా ప్రవహిస్తుంది అనమాట. సో తర్వాత మనకి ఉండే హిమాలయాలే మనకి హిమాద్రి హిమాలయాలు. సో దీని తర్వాత ఉండే హిమాలయాలే మనకి హిమాద్రి హిమాలయాలు. ఈ హిమాద్రి హిమాలయాల్లో ఎత్తైన పర్వతం ఏంటి అంటే మనకి ఎవరెస్ట్. ఎవరెస్ట్. అదే హిమాద్రి హిమాలయాల్లో భారతదేశంలో ఎత్తైన పర్వతం వచ్చేసరికి కాంచనగంగా, సిక్కిం. సో ఇక్కడ మనకి హిమాద్రి హిమాలయాలు ఎంత తీసుకున్నాం, భారతదేశంలో ఒక ఎత్తైన పర్వతం ఉంది ప్రధాన భూభాగంలో. సో కే టూ అంటే ఆల్రెడీ చెప్పాను, కే టూ అనేది ఈ ట్రాన్స్ హిమాలయాల్లో కారాకోరం పర్వతాల్లో ఉంటుంది. ఇది మనకి పిఓకేలో ఉంటుంది కాబట్టి సో ఒకవేళ భారతదేశంలో ఎత్తైన పర్వతం అంటే కే టూ అని చెప్పాలి. అది మన కంట్రోల్లో లేదు కాబట్టి అదే భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం అంటే మనకి కాంచనగంగా వస్తుంది. ఈ కాంచనగంగా ఏ హిమాలయాల్లో ఉంటుందంటే హిమాద్రి హిమాలయాల్లో ఉంటుంది. అదే హిమాద్రి హిమాలయాల్లో ఎత్తైన పర్వతం అంటే ఎవరెస్ట్. సో ఎవరెస్ట్ వచ్చేసరికి నేపాల్. ఇది మనకి ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు భారతదేశంలో ఉండే ఎత్తైన పర్వతాలు చూస్తున్నాం కాబట్టి సో హిమాద్రి హిమాలయాల్లో ఎత్తైన పర్వతం భారతదేశంలో ఏముంది అంటే కాంచనగంగా. ఓవరాల్గా హిమాద్రి హిమాలయాల్లో ఎత్తైన పర్వతం అన్నప్పుడు ఎవరెస్ట్. సో ఆ రెండు డిఫరెన్స్ చూసుకోండి. సో ఫస్ట్ మనకి కారాకోరం పర్వతాలు అయిపోయింది, దాని తర్వాత హిమాద్రి హిమాలయాలు అయిపోయింది. సో ఎక్కడ ఉంటాయి అనేది మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది. సో ఏవైతే మనకి హిమాలయాలు ఇలా ఐదు దేశాల్లో విస్తరించి ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. సో ఇలా మనకి అరుణాచల్ ప్రదేశ్ ఈశాన్య భారతదేశం వచ్చిన తర్వాత ఇలా మనకి వంపు తిరుగుతాయి అనమాట. సో ఇలా మనకి ఈశాన్య భారతదేశంలో ఉండే ఈ ఏవైతే మౌంటైన్ రేంజెస్ ఉన్నాయో వీటన్నిటిని పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. ఈశాన్య భారతదేశంలో ఉన్న పర్వత శ్రేణులన్నింటినీ పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. ఇప్పుడు ఈ పూర్వాంచల్ పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి అనేది మనం మళ్ళీ చూసుకోవాలి. సో దీని తర్వాత మనకి ఆరావళి పర్వతాలు. సో ఆరావళి పర్వతాలు ఇలా గుజరాత్ నుంచి మొదలయ్యి రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ వరకు విస్తరించి ఉండి ఎక్కువ భాగం మనకి ఆరావళి అంటే రాజస్థాన్ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువ భాగం మనకి రాజస్థాన్లో ఉంటాయి. ఇలా ఆరావళి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం ఏంటి అనేది తెలుసుకోవాలి. సో మ్యాప్లో ఫస్ట్ మనకి ఎక్కడెక్కడ ఏమేమి మౌంటైన్ రేంజెస్ ఉంటాయని చూసుకోవాలి. సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి కారాకోరం పర్వతాలు. సో దాని కారాకోరం పర్వతాల తర్వాత ఉండేది మనకి హిమాద్రి హిమాలయాలు. ఈ హిమాద్రి హిమాలయాల తర్వాత మనకి పూర్వాంచల్ పర్వతాలు, థర్డ్ వన్. పూర్వాంచల్ పర్వతాల తర్వాత మనకి ఆరావళి పర్వతాలు, ఆరావళి పర్వతాలు. సో ఆరావళి పర్వతాలు అయిపోయిన తర్వాత వింధ్యా మరియు సాత్పురా పర్వతాలు. సో ఇక్కడ చూసుకోవచ్చు, వింధ్యా పర్వతాలు మనకి ఎక్కువ భాగం ఇక్కడ మధ్యప్రదేశ్లో ఉండి సో ఇలా విస్తరించి ఉంటాయి బీహార్ వరకు. సో వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండే పర్వత శ్రేణి మనకి సాత్పురా పర్వత శ్రేణి. సో వింధ్యా సాత్పురా పర్వతాలు. ఈ వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించే నదే మనకి నర్మదా నర్మదా నది. సో ఇట్లా వస్తుంది నర్మదా నది. సో ఇక్కడ మళ్ళీ మీకు ఇంకో మ్యాప్లో చూపిస్తా చూడండి.
సో ఫస్ట్ మనకి నర్మదా నది అనేది మధ్యప్రదేశ్లో పుట్టి మధ్యప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర వచ్చి మహారాష్ట్ర తర్వాత గుజరాత్, సో ఇలా మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఎక్కడ? గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది మనకి గల్ఫ్ ఆఫ్ కంబట్. సో మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో గల్ఫ్స్ ప్రపంచంలో ఉన్న ఇరవై గల్ఫ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకున్నాం. సో మీకు అక్కడ వచ్చి ఉంటుంది గల్ఫ్ ఆఫ్ కంబట్ అనేది. సో ఇలా మీరు కంటిన్యూషన్గా చూసినప్పుడే మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో ఇది మనం నర్మదా నది పుట్టింది ఎక్కడ? మధ్యప్రదేశ్. తర్వాత ఎక్కడికి వస్తుంది? మహారాష్ట్ర. తర్వాత ఎక్కడ? గుజరాత్, అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ పైన ఉండేది మనకి వింధ్యా పర్వతాలు. ఇవి ఇవన్నీ కూడా మనకి వింధ్యా పర్వతాలు. అదే నర్మదా నదికి దక్షిణంగా మనకి ఇక్కడ సాత్పురా పర్వతాలు అనేవి ఉంటాయి, సాత్పురా పర్వతాలు. ఇలా వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించే నది ఏంటి అంటే నర్మదా నది. సో ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఉంది, ఇవన్నీ మనకి వింధ్యా పర్వతాలు అనుకుంటే, సో ఇక్కడ సాత్పురా పర్వతాలు ఉంటాయి, ఇక్కడ అజంతా పర్వతాలు ఉంటాయి. ఈ అజంతా పర్వతాలు మనకి మహారాష్ట్రలో ఉంటాయి. ఈ వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. అదే నెక్స్ట్ ఈ ఈ వింధ్యా సాత్పురా పర్వతాలు, ఇవి అజంతా పర్వతాలు. సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా మనకి తపతి నది ప్రవహిస్తుంది. సో తపతి నది కూడా మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ గుండానే ప్రవహిస్తుంది. నర్మదా నది మధ్యప్రదేశ్లో ఎక్కువ దూరం ప్రవహిస్తే తపతి నది మహారాష్ట్రలో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. సో ఇలా మధ్యప్రదేశ్ గుండా తర్వాత మహారాష్ట్ర వచ్చి తర్వాత గుజరాత్, అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో రెండు కూడా నర్మదా తపతి రెండు కూడా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. సో ఇప్పుడు ఎగ్జామ్లో వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించిన నది ఏంటి అంటే నర్మదా నది. సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహించిన నది ఏంటి అంటే తపతి నది. లేదా అజంతా పర్వతాలకు ఉత్తరాన ఉన్న నది ఏంటి అంటే తపతి నది. సాత్పురా పర్వతాలకి దక్షిణంగా ప్రవహిస్తున్న నది ఏంటి అంటే తపతి నది. లేదా వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉన్న నది ఏంటి అంటే నర్మదా నది. లేదా సాత్పురా పర్వతాలకి ఉత్తరంగా ప్రవహిస్తున్న నది ఏంటి అంటే నర్మదా నది. So exam point of view ఎలా అడిగినా మీరు పెట్టగలగాలి. సో మీరు ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, సో ఫస్ట్ మనకి ఆర్డర్ ప్రకారం వింధ్యా వింధ్యా పర్వతాలు ఉంటాయి. సో దాని తర్వాత మనకి నర్మదా నది ఉంటుంది. సో నర్మదా తర్వాత మనకి సాత్పురా పర్వతాలు అనేవి ఉంటాయి. సాత్పురా తర్వాత మనకి మళ్ళీ తపతీ నది అనేది వస్తుంది. సో తపతీ నది తర్వాత మనకి మహారాష్ట్రలో అజంతా పర్వతాలు అని ఉంటాయి. సో ఎగ్జామ్స్లో చాలాసార్లు ఈ ఆర్డర్ కూడా అడిగారు. సో ఇది నర్మదా, ఇది తపతి. సో ఇక్కడ చూడండి, వింధ్యా, దానికి దక్షిణంగా నర్మదా నది, దానికి దక్షిణంగా సాత్పురా పర్వతాలు, దానికి దక్షిణంగా తపతి నది, దానికి దక్షిణంగా అజంతా పర్వతాలు. సో వరుస క్రమం కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు, అవి గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు వింధ్యా సాత్పురా పర్వతాలు అయిపోయాయి. సో దీని తర్వాత మనకి మహారాష్ట్రలో తర్వాత వెస్టర్న్ ఘాట్స్. వెస్టర్న్ ఘాట్స్ మనకి ఇక్కడ గుజరాత్ నుంచి మొదలయ్యి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు వరకు విస్తరించి ఉంటే ఇంతవరకు పదహారు వందల కిలోమీటర్లు ఈ వెస్టర్న్ ఘాట్స్ అనేవి ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం ఉన్న ప్రాంతం ఏంటంటే మనకి ఈ పశ్చిమ కనుమలే. దీని తర్వాత మనకి నీలగిరి పర్వతాలు. ఈ వెస్టర్న్ ఘాట్స్లో భాగమే నీలగిరి పర్వతాలు. ఈ కర్ణాటక, కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో ఉండేవి నీలగిరి పర్వతాలు.
సో దీని తర్వాత మనకి తూర్పు కనుమలు. సో ఈస్టర్న్ ఘాట్స్లో మనకి తూర్పు కనుమలు అనేవి ఉంటాయి. సో ఈ కొండలకి కొండలకి మధ్య చాలా గ్యాప్లు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే భారతదేశంలో మొత్తం భూమి ఇరవై మూడున్నర డిగ్రీలు తూర్పు వైపుకి వాలుంటుంది కాబట్టి సో భారతదేశంలో తొంభై శాతం నదులు మనకి తూర్పుకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తూ ఉంటాయి. సో ఈ తొంభై నైంటీ పర్సెంట్ రివర్స్ అన్నీ కూడా మనకి తూర్పు వైపున ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. సో అలా మనకి ఈ మౌంటైన్ రేంజెస్కి మధ్య చాలా గ్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది మనకి తూర్పు కనుమలు. సో దీని తర్వాత మనకి ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు అనేవి ఉంటాయి. సో ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, అది సపరేట్గా అండమాన్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి. సో ఇవి మొత్తం మనం ఇప్పుడు లెవెన్ చూసుకున్నాం. సో ఈ లెవెన్ ఒకసారి మ్యాప్ పాయింటింగ్లో చూద్దాం. సో ఫస్ట్ మనకి ఇక్కడ కారాకోరం పర్వతాలు. సో ఇందులో ఉండే ఎత్తైన పర్వతం ఏంటో చూసుకోవాలి. సో దీని తర్వాత మనకి ఇక్కడ హిమాద్రి హిమాలయాలు, ఈ హిమాద్రి హిమాలయాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటనే చూడాలి. సో థర్డ్ వన్ వచ్చేసరికి ఈశాన్య భారతదేశంలో ఉండే పర్వతాలని పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. ఈ పూర్వాంచల్ పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటని తెలుసుకోవాలి. సో దీని తర్వాత ఆరావళి పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, తర్వాత వింధ్యా పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం, తర్వాత సాత్పురా పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం, తర్వాత వెస్టర్న్ ఘాట్స్. ఈ వెస్టర్న్ ఘాట్స్నే సహ్యాద్రి పర్వతాలను కూడా పిలుస్తారు. ఈ పశ్చిమ కనుమల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, దాని తర్వాత నీలగిరి పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, దీని తర్వాత మనకి తూర్పు కనుమల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, ఈస్టర్న్ ఘాట్స్. దీని తర్వాత మనకి ఇక్కడ అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం, నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం. సో ఓవరాల్గా అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి, ఓవరాల్గా అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి. సో ఇవన్నీ మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. సో ఇప్పుడు మీకు ఎక్కడెక్కడ ఏ ఏ మౌంటైన్ రేంజెస్ ఉన్నాయి అనేది ఐడియా వచ్చింది కాబట్టి సో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. సో ఇప్పుడు కారాకోరం పర్వతాలు అన్నాం. సో ట్రాన్స్ హిమాలయాల్లో ఉంటే కారాకోరం పర్వతాలు ఎక్కడ ఉంటాయి అనేది చూసుకున్నాం. సో ఇక్కడ ఉన్న మౌంటైన్ రేంజ్ మొత్తం కూడా మనకి కారాకోరం మౌంటైన్ రేంజ్. ఈ కారాకోరం పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతమే కేటు. సో ఇది మనకి పిఓకేలో ఉంటుంది, ఇండియా చైనా సరిహద్దుల్లో ఉంటుంది. So eight six double one meters అనేది ఉంటుంది. సో దీని తర్వాత మనకి హిమాద్రి హిమాలయాలు అని చెప్పుకున్నాం కదా. ఈ హిమాద్రి హిమాలయాల్లో ఉండే ఎత్తైన పర్వతం వచ్చేసరికి ఎవరెస్టే. కానీ భారతదేశంలో హిమాద్రి హిమాలయాల్లో ఎత్తైన పర్వతం అని అడిగినప్పుడు కాంచనగంగ, లేదా భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం అన్నా కానీ కాంచనగంగ. ఈ కాంచనగంగ హిమాలయాల్లో ఉంది. ఏ హిమాలయాల్లో ఉంది? హిమాద్రి హిమాలయాల్లో ఉంది. అదే కేటు కూడా హిమాలయాల్లోనే ఉంటుంది. ఏ హిమాలయాల్లో? ట్రాన్స్ హిమాలయాల్లో కారాకోరం పర్వతాల్లో ఉంటుంది. ఈ కాంచనగంగ ఎక్కడుంది? సిక్కిం. దీని హైట్ ఎంత? మనం ప్రీవియస్ వీడియోలో eight five nine eight meters అని పడింది. ఒకసారి అది కరెక్ట్ చేసుకోండి, అది మిస్టేక్ పడింది. యాక్చువల్గా కాంచనగంగ హైట్ వచ్చేసరికి eight five eight six meters ఉంటుంది. సో మన జీకే బుక్లో కరెక్ట్గానే ఉంది. సో నేను ప్రీవియస్ వీడియోలో నేను మీకు ఎయిట్ ఫైవ్ నైన్ ఎయిట్ అని మిస్టేక్ పడింది అక్కడ. So eight five eight six meters Kanchenjunga height ఉంటుంది, అది కరెక్ట్ చేసుకోండి. సో దీని తర్వాత మనకి థర్డ్ వన్ వచ్చేసరికి పూర్వాంచల్ పర్వతాలు అని చెప్పుకున్నాం. సో ఈ పూర్వాంచల్ పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం వచ్చేసరికి సారామతి అనే శిఖరం. ఈ సారామతి ఎక్కడుంది అంటే నాగాలాండ్లో ఉంది. ఇది three eight two six meters ఉంటుంది. సో ఇప్పుడు త్రీ అయిపోయినాయి. సో ఇక్కడ మనకి సో ఇక్కడ కారాకోరం పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం కే టూ. తర్వాత మనకి హిమాద్రి హిమాలయాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఎవరెస్ట్. అదే భారతదేశంలో అయితే కాంచనగంగ. హిమాద్రి హిమాలయాలు అన్నప్పుడు ఎవరెస్ట్. ఎవరెస్ట్ ఎక్కడ ఉంది? నేపాల్ చైనా సరిహద్దుల్లో ఉంది. తర్వాత సిక్కింలో కన్కి కాంచనగంగా ఉంటుంది. ఇది భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం. ఒకవేళ ఈశాన్య భారతదేశంలో ఎత్తైన పర్వతం సారామతి మనకి ఎక్కడుందంటే నాగాలాండ్లో ఉంటుంది. ఇది నాగా కొండల్లో ఉంటుంది. సో దీని తర్వాత మనకి ఆరావళి పర్వతాలు అని చెప్పుకున్నాం కదా. సో ఆరా ఆరావళి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం వచ్చేసరికి గురు శిఖర్. ఆరావళి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం గురు శిఖర్. ఇది one seven double two meters ఉంటుంది. సో ఇందులో ఉండే వేసవి విడిది కేంద్రం వచ్చేసరికి మౌంట్ అబు అనే వేసవి విడిది కేంద్రం. ఇందులో మనకి ఇంపార్టెంట్ పాసెస్ కనుమలు ఏమేమి ఉన్నాయంటే హల్దీ ఘాట్ ఒకటి, పిప్లి ఘాట్ ఒకటి. ఇందులో ఇంపార్టెంట్ టెంపుల్ కూడా ఉంది, అది ఒక జైన దేవాలయం, దిల్వారా జైన దేవాలయం. సో ఆరావళి పర్వతాల్లో ఉండే ప్రముఖ దేవాలయం ఏంటి అంటే దిల్వారా జైన దేవాలయం. ఈ ఆరావళి పర్వతాల్లో జన్మించే నది మేజర్ రివర్ వచ్చేసరికి శబర్మతి నది. ఈ శబర్మతి నది మనకి ఈ శబర్మతి నది మనకి ఇలా ఆరావళి పర్వతాల్లో జన్మించి సో రాజస్థాను, గుజరాత్ మీదుగా గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది. అంటే రెండు రాష్ట్రాల్లో మాత్రమే ప్రవహిస్తుంది, రాజస్థాన్, గుజరాత్. సో ఇది మనకి ఆరావళి పర్వతాలు. సో దీని తర్వాత మనకి వింధ్యా పర్వతాలు. సో వింధ్యా పర్వతాలు మనకి ఎక్కడుంటాయి అని చెప్పుకున్నాం. సో ఇలా గుజరాత్, మధ్యప్రదేశ్, సో ఇలా మనకి బీహార్ వరకు విస్తరించి ఉంటాయి. సో ఈ వింధ్యా పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం వచ్చేసరికి పావుగఢ పావుగఢ్ అనే శిఖరం, ఇది మనకి మధ్యప్రదేశ్లో ఉంటుంది. అదే దీని కింద ఉన్నటువంటి సాత్పురా పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఈ సాత్పురా పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం వచ్చేసరికి ధూప్గర్ అనే శిఖరం, ఇది కూడా మనకి మధ్యప్రదేశ్లోనే ఉంది. వింధ్యా పర్వతాలు అయితే పావుగఢ్, సాత్పురా పర్వతాలు అయితే ధూప్గర్. ఈ వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించినది ఏం చెప్పుకున్నాము? ఇది మనకి నర్మదా నది, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ ఇలా ప్రవహిస్తుంది. సో దీని తర్వాత మనకి అజంతా పర్వతాలు అనేవి మహారాష్ట్రలో ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. అదే ఈ నరం వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా అయితే నర్మదా నది, సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా అయితే మనకి తపతి నది ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇది ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి వెస్టర్న్ ఘాట్స్, నీలగిరి పర్వతాలు, తూర్పు కనుమలు, అండమాన్, తర్వాత నికోబార్ దీవులు, పశ్చిమ కనుమలు. సో వెస్టర్న్ ఘాట్స్లో ఉండే ఎత్తైన పర్వతం. సో వెస్టర్న్ ఘాట్స్ మనకి భారతదేశంలో ఎక్కువ జీవ వైవిధ్యం ఉండే ప్రాంతం మనకి వెస్టర్న్ ఘాట్స్, పదహారు వందల కిలోమీటర్ల వరకు ఉంది. సో ఇందులో ఉండే ఎత్తైన పర్వతం వచ్చేసరికి అనైముడి అనే పర్వతం. ఈ అనైముడి అనే పర్వతం కేరళలో ఉంటుందన్నమాట. ఇది two six nine five meters ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి నీలగిరి పర్వతాలు అన్నప్పుడు మనకి ఈ కర్ణాటక, కేరళ, తమిళనాడు ట్రై జంక్షన్ ఉంది కదా, ఈ రాష్ట్రాల్లో విస్తరించి ఉంటే ఈ నీలగిరి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం వచ్చేసరికి దొడబెట్ట, ఇది మనకి తమిళనాడులో ఉంటుంది. Two six three seven meters ఉంటుంది, two six three seven meters.
తర్వాత ఈస్టర్న్ ఘాట్స్, ఈ తూర్పు కనుమల్లో ఉండే ఎత్తైన పర్వతం మనకి జిందగడ. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం అరకు దగ్గర ఉంటుందన్నమాట. జిందగడ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం దగ్గర ఉంటుంది. సో ఇది తూర్పు కనుమల్లో ఎత్తైన పర్వతం. సో దీని తర్వాత మనకి అండమాన్ దీవులు ఉంటాయి, నికోబార్ దీవులు ఉంటాయి. మొత్తాన్ని కలిపి అండమాన్ మరియు నికోబార్ దీవులు అని పిలుస్తారు. అండమాన్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం వచ్చేసరికి శాడిల్ పీక్. ఈ శాడిల్ శిఖరం అనేది అండమాన్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం. అదే నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం అయితే మౌంట్ తులియర్. మౌంట్ తులియర్ ఇది మనకి గ్రేట్ నికోబార్ దీవుల్లో ఉంటుంది. సో వీటి గురించి కూడా నేను ఆల్రెడీ అండమాన్ దీవులు చెప్పాను, లక్ష దీవులు చెప్పాను. సో ఎవరైతే చూసుంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఉంటుంది. సో ఒకసారి మ్యాప్ చూపిస్తారు చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ఇక్కడ మనకి శాడిల్ అనే శిఖరం ఉంది, ఇది ఉత్తర అండమాన్లో ఉంటుంది. ఇది ఓవరాల్గా అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం, లేదా సపరేట్గా అండమాన్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం ఉన్న శాడిల్ పీక్. ఇది మౌంట్ తులియర్ అనే శిఖరం, ఇది గ్రేట్ నికోబార్ దీవుల్లో ఉంది. ఇది మనకి నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం అని చెప్పుకున్నాం. సో ఒకసారి చూడండి, ఆ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇది మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి లెవెన్ ఏవైతే మౌంటైన్ రేంజెస్ సపరేట్గా మనం చూసుకున్నాం. ఇప్పుడు కారాకోరం పర్వతాలు అన్నప్పుడు కేటు, హిమాద్రి హిమాలయాలు అన్నప్పుడు ఎవరెస్ట్, అదే భారతదేశం అయితే కాంచనగంగా, పూర్వాంచల పర్వతాలు అయితే సారామతి నాగాలాండ్, ఆరావళి అయితే గురుశిఖర్ రాజస్థాన్, వింధ్యా పర్వతాలు అయితే పావుగఢ్, వింధ్యా పర్వతాలు అయితే పావుగఢ్ మధ్యప్రదేశ్, సాత్పురా పర్వతాలు అయితే ధూప్గర్ మధ్యప్రదేశ్, వెస్టర్న్ ఘాట్స్ అయితే అనైముడి కేరళ, నీలగిరి పర్వతాలు అయితే దొడబెట్ట తమిళనాడు, ఈస్టర్న్ ఘాట్స్ అయితే జిందగడ ఆంధ్రప్రదేశ్, అండమాన్ దీవులు అయితే శాడల్ పీక్, నికోబార్ దీవులు అయితే మౌంట్ తులియర్. ఒకవేళ ఇప్పుడు భారతదేశంలో ఎత్తైన పర్వతం అంటే ఏం చెప్పాలి? కే టూ చెప్పాలి. ఒకవేళ భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం అంటే ఏం చెప్పాలి? కాంచనగంగా సిక్కిం. సో ప్రీవియస్ వీడియోలో కాంచనగంగా ఏ కరెన్సీ నోటు పైన ఉంటుంది అని అడిగాను కదా, old hundred rupees currency note పైన ఉంటుంది. అదే new hundred rupees currency note అయితే మనం ప్రజెంట్ రెండు రకాల వంద రూపాయల కరెన్సీ నోట్స్ మనం చలామణిలో ఉన్నాయి. సో న్యూ హండ్రెడ్ రూపీస్ అయితే రాణి కివావ్ గుజరాత్, పాత వంద రూపాయలు అయితే కాంచనగంగా పర్వతం ఉంటుంది. ఇది భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం. ఒకవేళ ద్వీపకల్ప పీఠభూమిలో ఉండే ఎత్తైన పర్వతం, సో ద్వీపకల్ప పీఠభూమిలో ఉండే ఎత్తైన పర్వతం అంటే మనకి అనైముడి అని చెప్పాలి, కేరళ. ఓకేనా. ఒకవేళ దక్షిణ భారతదేశంలో ఎత్తైన పర్వతం అన్నా కానీ అనైముడి. ఒకవేళ ఈశాన్య భారతదేశంలో ఉండే ఎత్తైన పర్వతం అంటే మాత్రం సారామతి నాగాలాండ్. అదే ప్రపంచంలో ఎత్తైన పర్వతం ఎవరెస్ట్. సో ఇవి మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. అయితే ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అడిగాను, క్రింది వాటిని జతపరచండి. భారతదేశంలో ఎత్తైన శిఖరం ఏంటి? ఆరావళి పర్వతాల్లో ఎత్తైన శిఖరం, నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం, సాత్పురా పర్వతాల్లో ఎత్తైన శిఖరం. సో ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. సో చాలా మంది ఆన్సర్స్ చేయట్లేదు. సో మీరు ఎవరైతే కామెంట్స్లో ఆన్సర్ చేస్తారో వాళ్ళు మాత్రమే వీడియోస్ ఫాలో అవుతున్నట్టు. సో ఎంత కష్టపడి పీపీటీస్ చేసి మ్యాప్ పాయింటింగ్స్ అన్ని చేసి, సో ఇప్పటికి మనం టోటల్గా యాభై టాపిక్స్ పైనే చెప్పుకున్నాం.
సో ఇన్ని టాపిక్స్ మనం పీపీటీ చేసి ఒక్కొక్క పీపీటీ చేయడానికి, ఇప్పుడు క్లాస్ రికార్డ్ చేయడానికి ట్వంటీ మినిట్సే పడుతుంది, కానీ ఒక పీపీటీ తయారు చేయడానికి minimum two to three hours time పడుతుంది. సో అంత కష్టపడి మనం యూట్యూబ్లో ఫ్రీగా చెప్పుకుంటున్నప్పుడు సో మీరు అట్లీస్ట్ ఆ క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయకపోతే ఎట్లా? సో ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఆన్సర్స్ చేయండి. సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ క్రింది వాటిలో ఉత్తరం నుంచి దక్షిణానికి వరుస క్రమంలో అమర్చండి. వింధ్యా పర్వతాలు, సాత్పురా పర్వతాలు, నర్మదా నది, తపతి నది. సో ఇవి ఒకసారి ఈ వరుస క్రమం ఆర్డర్ ఒకసారి ప్రతి ఒక్కరు కామెంట్లో చెప్పండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు బుక్కి సంబంధించి శాంపిల్ పీడిఎఫ్ పంపిస్తాము. సో ఎలా పర్చేస్ చేయాలనేది డీటెయిల్స్ కూడా వస్తాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మనం నెక్స్ట్ టాపిక్స్ డిస్కస్ చేద్దాం. Thank you.